గూడూరు నగర పంచాయతీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛత హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ ఆఫీస్ నుండి ర్యాలీగా వెళ్లి పాత బస్టాండ్ నందు మానవహారం వేసి ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో chairperson incharge commissioner O Ravikumar, municipal సిబ్బంది, సచివాలయ సిబ్బంది, మెప్మా సిబ్బంది మరియు ఆర్పీలు, డ్వాక్రా సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ municipal chairman incharge commissioner O Ravikumar మాట్లాడుతూ ఈ రోజు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు రోజువారీ షెడ్యూల్ ప్రకారం అన్ని కార్యక్రమాలు చేయవలనని, అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, స్కూల్స్, ప్రధాన రహదారులు అన్ని కూడా శుభ్రంగా ఉంచాలి అని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటిస్తూ అందరితో పాటించేలా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలని తెలియజేశారు.
చూడండి సార్,
అందరూ
అమ్మా అందరికి అమ్మా.
అందరు ముందు ముందుకు చేయి చెప్పండి అమ్మా. స్వచ్ఛతా హి సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన గూడూరు నగర పంచాయతీ నందు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు అదేవిధంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా గారి ఆదేశాల మేరకు మన ఈరోజు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాన్ని మన గూడూరు నగర పంచాయతీలో ప్రారంభించడం జరుగుతుంది. ముందుగా స్వచ్ఛ భారత్ సేవ గురించి ప్రతిజ్ఞ చేస్తున్నాము. మహాత్మా గాంధీజీ ఎటువంటి భారతదేశాన్ని చూడాలని కలలు కన్నారు.
ఎటువంటి భారతదేశాన్ని చూడాలని కలలు కన్నారో స్వతంత్ర
అది ఒక స్వతంత్ర రాజకీయ భారత భారతమే కాకుండా
రాజకీయ భారతమే కాకుండా పరిశుభ్రమైన మరియు
పరిశుభ్రమైన మరియు అభివృద్ధి చెందిన దేశం కావాలని
అభివృద్ధి చెందిన దేశం కావాలని ఆయన సంకల్పించారు.
ఆయన సంకల్పించారు. మహాత్మా గాంధీజీ భరతమాత దాస్య శృంఖలాలు పెంచి స్వాతంత్రం సముపార్జించారు.
మహాత్మా గాంధీజీ భరతమాత దాస్య శృంఖలాల నుంచి స్వాతంత్రం సముపార్జించారు.
మహాత్మా గాంధీ స్ఫూర్తితో నేడు మన ప్రియతమ ప్రధాని గారు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి రోజున స్వచ్ఛ భారత్ మిషన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు.
మహాత్మా గాంధీ స్ఫూర్తితో నేడు మన ప్రియతమ ప్రధాని గారు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి రోజున స్వచ్ఛ భారత్ మిషన్ ప్రోగ్రాం ప్రారంభించారు.
రెండు వేల పంతొమ్మిది గాంధీ జయంతి కల్లా పరిశుభ్ర భారతావనిని సాధించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసి స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి నిధులు కేటాయించడమైనది.
రెండు వేల పంతొమ్మిది గాంధీ జయంతి కల్లా పరిశుభ్రత భారతావని సాధించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసి స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి నిధులు కేటాయించడమైనది.
ప్రతిజ్ఞ.
ప్రతిజ్ఞ.
నేను పరిశుభ్రంగా ఉండటంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను పరిశుభ్రంగా ఉండడంతో పాటు పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుంది.
ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుంది.
అంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు తమ దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక అపరిశుభ్రత చేయనీయకపోవడమే అని నేను నమ్ముతాను.
దానికి కారణం ఆ దేశ ప్రజలు తమ దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయక అపరిశుభ్రత చేయనీయకపోవడమే
ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క ప్రచారాన్ని నిర్వహిస్తాను.
ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క ప్రచారాన్ని నిర్వహిస్తాను.
స్వచ్ఛ భారత్ కార్యక్రమం గురించి ప్రచారం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛ భారత్ కార్యక్రమం గురించి ప్రచారం చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రతి సంవత్సరంలో
సంవత్సరంలో
వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు శ్రమదానం చేసి పరిశుభ్రంగా ఉండే విధంగా పరిశుభ్రంగా ఉండే సంకల్పానికి కట్టుబడి ఉంటాను.
వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటలు శ్రమదానం చేసి పరిశుభ్రంగా
నేను అశుభ్రపరచను, వేరే వారిని పరిసరాలను అశుభ్రం చేయనీయను.
నేను అశుభ్రపరచను, వేరే వారిని పరిసరాలను అశుభ్రం చేయనీయను.
మొట్టమొదటిగా నాతో ప్రారంభించి నా కుటుంబంలో, మా వీధిలో, మా ఊరిలో మరియు నేను పనిచేయు కార్యాలయంలో ఈ కార్యక్రమం మొదలు పెడతాను.
మొట్టమొదటిగా నాతో ప్రారంభించి మా కుటుంబంలో, మా వీధిలో, మా ఊరిలో మరియు నేను పనిచేస్తున్న కార్యాలయంలో కార్యక్రమం మొదలు పెడతాను.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు మొత్తం భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు మొత్తం భారతదేశాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను.